కార్తీక పౌర్ణమి ప్రత్యేకం. తులా నుండి మీనం వరకు దానం చేసే వస్తువులు. మీరు గత వీడియో చూసారా? మేషం నుండి కన్యా వరకు ఏం దానం చెయ్యాలో తెలుసుకున్నాం. ఇప్పుడు చూద్దాం తులా నుండి మీనం వరకు రాసులు ఏం దానం చేస్తే శివకేశవుల అనుగ్రహం పొందుతారో. తులారాశి తెల్లని వస్త్రాలు, పాలు, పంచదార దానం చేస్తే శాంతి, ఆనందం కలుగుతుంది. వృశ్చిక రాశి బెల్లం, ఎర్రటి వస్త్రాలు, పప్పులు దానం చేస్తే కర్మఫలాలు మంచిగా మారతాయి. ధనస్సు రాశి పసుపు వస్త్రాలు, అరటిపండ్లు, కుంకుమ దానం చేస్తే అదృష్టం, ధన సమృద్ధి కలుగుతుంది. మకర రాశి నువ్వులు, నెయ్యి, రాగి వస్తువులు దానం చేస్తే చెడు ప్రభావాలు తొలుగుతాయి. కుంభరాశి దుప్పట్లు, షూస్, నువ్వులు, వస్త్రాలు దానం చేస్తే పుణ్యం పెరుగుతుంది. మీనరాశి పసుపు వస్త్రాలు, శనగల లడ్డూలు, పసుపు దానం చేస్తే సుఖశాంతులు లభిస్తాయి. ఇప్పుడు మీ రాశి దానం ఏదో తెలుసుకున్నా.